హాయ్ ఫ్రెండ్స్, మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. మాకు తెలిసినటువంటి మా బంధువులు వాళ్ళ పిల్ల, అంటే ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మామయ్య రమ్మంటున్నాడు, మీ మామయ్య రమ్మంటున్నాడని ఒక గుర్తు తెలియని ఒక వ్యక్తి ముఖానికి మాస్క్ కచ్చిపు కట్టుకుని ఆ చిన్నపిల్లని, ఆ పదమూడు సంవత్సరాల వయసున్న పిల్లని ఒక యాభై అరవై కిలోమీటర్లు, ఆ ఊరి పేర్లు అయితే నాకు సరిగ్గా వినడం లేదు చెప్పారు, కానీ తీసుకెళ్ళి అక్కడ గుడి దగ్గర నుంచోబెట్టి మేము మళ్ళీ వస్తామని చెప్పేసి పిల్లని అక్కడ వదిలేసి అయితే వెళ్ళిపోయారంట. ఆ పిల్ల దేవుడి దర్శనానికని ప్రార్థన చేసుకోవడానికని వెళ్ళి రావడానికి ఒక పావు గంట లేట్ అయింది. లోపల వీళ్ళు నెత్తుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వీళ్ళు ఎవరు లేరు, మా మాయ దగ్గర తీసుకెళ్తున్నారు లేరంటే అని చెప్పేసి అప్పుడు వాళ్ళ అమ్మ ఫోన్ నెంబర్ నోటెడ్ అయితే పక్కన ఉన్న వాళ్ళు ఎవరిదో నెంబర్ తీసుకుని ఫోన్ చేసి, అమ్మ నేను పలానా చోట ఉన్నానంటే వాళ్ళ అమ్మగారు షాక్ అయ్యి అప్పుడు వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి పలానా చోట పిల్ల ఉందంటే వెళ్ళి తీసుకురంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారు డ్యూటీలోంచి అప్పుడు ఆ కుర్రోడు వెళ్ళి ఆ పిల్లని తీసుకెళ్ళి ఇంటికాడ అప్పగించాడు. అంటే నేను ఏం చెప్తున్నానంటే, ఈనాటి కాలంలో ఆడపిల్లలు బయటికి వెళ్ళినప్పుడైనా ఇంటికాడ మనం డ్యూటీకి వెళ్ళినప్పుడు పిల్లల్ని వదిలేసిన వాళ్ళ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. రియల్గా ఇప్పుడే జస్ట్ నాకు ఇప్పుడే తెలిసింది, తెలిసినప్పుడు వీడియో చేస్తున్నాను. మనకే ఆడపిల్లలు ఉన్నారు, నాకు కూడా ఒక పన్నెండు సంవత్సరాల ఆడపిల్ల ఉన్నది, నాకులా అనేక మంది ఉంటారు కాబట్టి కొంచెం మేలుకుందాం. అంటే చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు, ఇది భయంకరమైన రోజులు కాబట్టి కొంచెం మీకు మీరు జాగ్రత్త పడతారని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Okay, bye friends.